పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన ఒక ఉప్పాడ మత్స్యకారుల జీవిత చరిత్ర కథ. దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఉప్పాడ సముద్ర కోతకు గురైపోతుంది. ఒకటి రెండు కాదు, వందల ఇల్లులు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి. సముద్రం గర్భంలో పుట్టిన మేము సముద్ర గర్భంలోనే అంతరించిపోతున్నాము. మా ఉప్పాడ సముద్ర కోత కోసం చాలామంది వీడియో పెట్టడం జరిగింది. వాళ్ళు పెట్టిన వీడియో వల్ల మా ఉప్పాడకు ఒక సహాయకారం దొరికింది. ప్రభుత్వం నుంచి మా మత్స్యకారులకు ఈ మధ్య కాలంలో చాలా మంచి వార్త అయితే వినిపించింది. దాదాపు మూడు వందల ఇరవై మూడు కోట్లు పెట్టి మా ఉప్పాడకు ఒక ఆనకట్టు కట్టబడుతున్నారని ఒక సమాచారం అయితే వచ్చింది ప్రభుత్వం నుంచి. ప్రభుత్వం నుంచి అది మాట వరకే వచ్చింది, కానీ ఇంకా పని వరకు రాలేదు. అన్ని సమస్యలు వేరు, ఉప్పాడ యొక్క సమస్య వేరు. ఎంత త్వరగా మొదలు పెడితే అంత మంచిది. లేకపోతే ఉప్పాడనే గ్రామం సముద్ర కోతకు గురైపోతూనే ఉంటుంది. చెప్పిన పనిని ప్రభుత్వం కొంచెం త్వరగానే మొదలుపెట్టే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. సముద్రం గర్భ ఒడ్డున పుట్టిన మేము సముద్ర కోతకు గురైపోయి చల్లా చెదిరైపోతున్నాము. చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగాము. ఇప్పుడు ఇల్లు కాస్త సముద్ర గర్భంలో కలిపేసుకుంటుంది. మేము పొట్టకూటి కోసం పక్క పక్క ఊర్లు వెళ్ళి ఉంటున్నాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇది మా సమస్య కాకుండా మీ సమస్య అనుకుంటారని కోరుకుంటున్నాను. మీరు మా ఉప్పాడికి ఎంతో కొంత సహాయం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టు షేర్ చేసుకుందాము. ఉప్పాడికి కొంచెం త్వరగానే ఆనకట్ట.